అంటే దుఃఖం అనేది పంచుకోవాలి. ఈ దుఃఖ సమయంలో మనం ఒకరికొకరం మనం ఉన్నామని చెప్పుకోవడం, ప్రజలకు మేము ఉన్నామని చెప్పడం అనేది ఒక ఆశ్వాసాన్ని ఇవ్వడం అనేది చాలా అవసరం. ఇప్పుడు మన నోళ్ళను మూసేయడానికి చేస్తున్న ప్రయత్నాలను ఖండించాల్సిందిగా అనుకుంటూ నేను ఈ కవిత చదువుతున్నాను. దుఃఖ సమయంలో నొప్పి వేస్తే, దుఃఖం కలిగితే, కలత చెందితే, కల చెదిరితే, పీడకల వస్తే, తీరని కష్టం వస్తే ఏదో ఒకలా ఏడవని వాళ్ళని. ఇన్ని డెసిబల్స్తో, ఇంత ఇంటెన్సిటీతో ఇదిగో ఇలా గంభీరంగా పంటి దిగున దుఃఖం ఆపుకో అని చెప్పకు. కళ్ళలో నీళ్లు రానివ్వకు, రోదించకు, ఏడవకు, నిందించకు, మౌనంగా ఉండమని అడక్కు వాళ్ళని. వాళ్ళ మానాన వాళ్ళని ఏడవని. పోయిన వాళ్ళ కోసం ఓ పువ్వును, మాటను, వాగ్దానాన్ని వాళ్ళకు తోచినట్లు ఇచ్చుకొని వాళ్ళని వాళ్ళు సమాధానపరుచుకొని దుఃఖం నుంచి తెరిపినబడని. అవును, వాళ్ళు నిశ్శబ్దంగా రోదిస్తారు, నిష్క్రియాపరులుగా ఉండిపోవడమో జరగవచ్చు. కానీ వాళ్ళని వాళ్ళకి నచ్చినట్టు ఎడవనివ్వు. పోయిన వాళ్ళ కోసం కట్టెపై కొందరు గడ్డిపరుస్తారు, ప్రేమతో పూలు వేస్తారు, ప్రేమతో ఏదో మెత్తటి గుడ్డ కప్పుతారు, ఇంకొందరు కొన్ని నినాదాలు ఇస్తారు. ఇదిగో వాళ్ళ దుఃఖ ప్రకటన రీతులపై నువ్వు ఇప్పుడు తీర్మానాలు చేయకు, తీర్పులు ఇవ్వకు. ఇదిగో సరిగ్గా ఇలాగే ఏడవండని గిరిగీయకు, కట్టుకట్టకు. దుఃఖంతో ఉన్న వాళ్ళని వాళ్ళకు తోచినట్టు ఏడవని. nambalakeshavarao వంటి అమరులకు లాల్ సలాం.